Hare Krishna. Mantra to Dham ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియో ఎవరినీ ఉద్దేశించింది కాదు, అలాగే ఎవరిని తప్పు పట్టడానికి కూడా కాదు. కేవలం ఒక నిజం తెలుసుకోవడానికి మాత్రమే. భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? ఈ ప్రశ్నను ఒక కాలేజీలో అడిగితే, ఒక ఆఫీస్లో అడిగితే, లేదా కృష్ణుడి దేవాలయంలో దర్శనానికి వచ్చిన భక్తులను అడిగితే.
భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి?
నేను ఇంతవరకు ట్రై చేయలేదు.
ఇంకా ట్రై చేయలేదా? తీసుకోండి ప్రభు, భగవద్గీతలు ఉన్నాయి మా దగ్గర.
లేదు, ఉంది, బట్ చదివేదానికి.
మీకు తెలుసా మాతాజీ భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి?
నేను కార్డు తీసుకున్నా అక్కడ.
క్లాసెస్ ఫ్రీ ఉన్నాయి, చదువు.
Thanks.
Hare Krishna ప్రభు. తెలుగు ప్రభు, ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాము, మేము ఇస్కాన్ నుంచి వస్తున్నాము.
నా తెలుగు.
భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి ప్రభు?
తెలియదు.
హరే కృష్ణ ప్రభు. ఇంగ్లీష్, హిందీ, తెలుగు.
అన్ని తెలుగు, హిందీ, ఇంగ్లీష్.
ప్రభు ఒక చిన్న క్వశ్చన్, భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి?
తెలియదు.
గట్టిగా చెప్పండి ప్రభు.
తెలీదు.
Okay Prabhu. Can I ask one question?
Okay.
How many shlokas are there in Bhagavad Gita? Can I ask one question? How many shlokas are there in Bhagavad Gita? Don't know Prabhuji, please. We are Hindus, so we need to know about Bhagavad Gita. How many question, how many shlokas are there in Bhagavad Gita? భగవద్గీతలో ఎన్ని ఎన్ని శ్లోకాలు ఉన్నాయి?
తెలియదండి.
English. Can I ask one question? How many shlokas are there in Bhagavad Gita? Okay. No no shlokas shlokas. Okay. Can we chant one time Hare Krishna Mahamantra? Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Telugu, Kannada.
Kannada.
Mataji, ನಾನು ಒಂದು ಕ್ವಶನ್ ನಾವು ಕೇಳಿಸ್ತೀವಿ. ಭಗವದ್ಗೀತಾದಲ್ಲಿ ಎಷ್ಟು ಶ್ಲೋಕಗಳು ಇದೆ?
ಎಷ್ಟು? Thirty hundred hundred and eight.
ಶ್ಲೋಕ shlokas. No, don't know. Prabhu, can I ask one question? How many shlokas are there in Bhagavad Gita? How many shlokas are there in Bhagavad Gita? Don't know, Prabhuji. How many shlokas are there in Bhagavad Gita? Okay, Prabhu. Very nice. You got book, Prabhuji, today. Can I ask one question today?
You can ask sister.
<laughs> No, small question only.
I don't know.
Small only.
How many slogans? I surely know.
<laughs> Don't know. Mataji, you got book today.
That is what to read and know.
Yes, yes, yes. Hare Krishna. Telugu.
ప్రభు, ఒక చిన్న క్వశ్చన్, భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి?
ఎయిట్ శ్లోకాలు తెలియదు.
శ్లోకాలు తెలీదు. భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి అనేసి అడుగుతున్నాము, మీకు ఐడియా ఉందా?
అసలు లేదు.
శ్లోకాల గురించి మనకి ఐడియా లేదు.
ఐడియా లేదు.
సారీ.
భగవద్గీత ఉందా మీతో?
భగవద్గీత బుక్ అయితే ఉంది. కానీ మనకి ఆహ్, అంటే చదవలేదు, ఇంకా టైం లేదు.
తెలుగు.
తెలుగు.
ప్రభు, ఒక చిన్న క్వశ్చన్ ప్రభు, భగవద్గీత గురించి ఎంతమందికి ఎంతవరకు తెలుసు అనేది ఒక చిన్న సర్వే. భగవద్గీతలో ఎన్ని క్వశ్చన్ ఎన్ని శ్లోకాలు ఉన్నాయి?
Not sure.
Bhagavad Gita ఉందా మీతో ఇంట్లో?
ఆ! ఇంట్లో ఉంది.
ప్లీజ్ ఓపెన్ చేసి చదవండి ప్రభు. Hare Krishna. Can I ask one question? How many shlokas are there in Bhagavad Gita?
I'm not sure.
You are not sure. Please just try.
Two hundred and fifteen.
No, no, sorry, thank you. English? Can I ask one question? How many shlokas are there in Bhagavad Gita?
Sorry.
Uh, how many shlokas are there in Bhagavad Gita? Don't know. Small question about Bhagavad Gita. Uh, how many shlokas are there in Bhagavad Gita? Hare Krishna. Hare Krishna. Prabhu Telugu.
హ్మ్.
Prabhu, మేము చిన్న క్వశ్చన్ అడుగుతాము, భగవద్గీత గురించి ఎంత ఎంతమందికి ఎంతవరకు తెలుసు అనేది ఒక చిన్న సర్వే అంతే.
ఓకే.
భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి ప్రభు?
డెబ్బై రెండు శ్లోకాలు.
శ్లోకాలు మీకు ఎన్ని శ్లోకాలు ఉన్నాయి ప్రభు?
తెలీదు.
చాలా సందర్భాలలో సమాధానం తెలియదు అనే వినిపిస్తుంది. భగవద్గీత కేవలం మత గ్రంథం మాత్రమే కాదు, కేవలం పూజా పుస్తకం మాత్రమే కాదు, అంతకంటే జీవితం ఎలా జీవించాలో చెప్పే మార్గదర్శిని, భయాన్ని ఎలా జయించాలో చెప్పే గ్రంథం. కర్తవ్యం, కర్మ, భక్తి, జ్ఞానం అన్నింటినీ కలిపిన మహాగ్రంథం. మనం ఒక్కసారి ఆలోచిద్దాం. మనం ఈ భారతదేశంలో పుట్టాం, మన సంస్కృతిలో పెరిగాం, కృష్ణుణ్ణి మన దేవుడు అంటున్నాము. కానీ కృష్ణుడు చెప్పిన మాటలు మనకు తెలియవు. భగవద్గీత చదువుతున్నారా అంటే సమయం లేదు, టైం లేదు అంటాము. కానీ మనకు సోషల్ మీడియాలో గడపడానికి, సీరియల్స్, సినిమాల కోసం సమయం ఉంటుంది. కానీ జీవితం అర్థం చేసుకునే పుస్తకానికి మాత్రం సమయం లేదు అంటున్నాం. ఇది కేవలం బాధాకరమైన విషయం మాత్రమే కాదు, ఇది ఆలోచించాల్సిన విషయం. ఈ కాలంలో డిప్రెషన్, భయం, అసంతృప్తి, కోపం, అర్థం లేని జీవితం ఇవన్నీ ఎందుకు? భగవద్గీత చదివితే తప్పకుండా మన ఆలోచన మారుతుంది. మనం భారతదేశంలో పుట్టడం మన అదృష్టం. భగవద్గీత తెలుసుకోవడం మన బాధ్యత. ఇది మతం కోసం కాదు, మన జీవితాన్ని సరిదిద్దుకోవడానికి.
భరతమాత బాధపడే విషయం ఏమిటంటే, భగవద్గీతలో ఒక్క శ్లోకం కూడా తెలియకుండా చాలామంది పెరుగుతున్నారు, శరీరాలు విడుస్తున్నారు. ఎంతోమంది ఉన్నత విద్యను అభ్యసించిన వారు, నిత్యం పూజలు చేసే భక్తులు కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. మనం దేవాలయాలకు వెళ్ళి కృష్ణ నా కష్టాలు తీర్చు అని అడుగుతాము. కానీ ఆ కృష్ణుడు మనకు ఇచ్చిన సమస్యల పరిష్కారం అనే గ్రంథాన్ని కనీసం తెరిచి చూడకపోతే ఎలా? శ్లోకాల సంఖ్య తెలియకపోవడం చిన్న లోపం కావచ్చు, కానీ దాని వెనుక ఉన్న సందేశం మన మూలాల పట్ల మనకు ఉన్న అశ్రద్ధ తెలియజేస్తుంది. ఇలానే చేస్తుంటే మన వారసత్వం భగవద్గీత అంటే ఏమిటో తెలియకుండానే మిగిలిపోతుంది. ఇది మన భవిష్యత్తుకు ప్రమాదం కాకూడదు. కృష్ణుడు నన్ను పూజించావా అని అడగడు, కానీ నేను చెప్పింది అర్థం చేసుకున్నావా అని అడుగుతున్నారు. భగవద్గీత చదవడం అంటే దేవుణ్ణి గెలవడం కాదు, మనను మనం గెలవడం. రోజుకు ఒక్క శ్లోకం, నెలకు ఒక్క అధ్యాయం మెల్లిగా చదివితే అదే జీవితానికి ఒక మార్గదర్శి అవుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా భగవద్గీత గురించి అడిగితే మనం గర్వంగా చెప్పగలగాలి, ఇది ఉపదేశం కాదు, ఇది విమర్శ కాదు, ఇది భగవంతుడి ప్రేమతో పిలిచే పిలుపు. మన గ్రంథాన్ని తెలుసుకుందాము, మన కృష్ణుడితో మాట్లాడుదాము. భగవద్గీత చదవడం మొదలుపెట్టండి. సరళమైన తెలుగు అనువాదాలు అందుబాటులో ఉన్నాయి. పిల్లలకు, యువతకు పరిచయం చేయండి. హరే కృష్ణ.